Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు దొండకాయ కూర రెడీ చేస్తున్నానండి. ఉల్లిగడ్డలు రెండు కట్ చేసుకున్నానండి. దొండకాయలు కూడా ఇవి మా అమ్మ వాటి దగ్గర అంటే నాటు దొండకాయలండి. ఇప్పుడు ఎక్కడ వస్తున్నాయండి నాటు దొండకాయలు? ఎక్కువ హైబ్రిడే వస్తున్నాయి. అమ్మ దగ్గర అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని ఉంటే తమ్ముడు తీసుకొచ్చాడు, కానీ టేస్ట్ వేరే ఉంటుందండి. ఇవి కూడా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఓకే అండి, ఇప్పుడు స్టవ్ వెలిగించేసేసి ఆయిల్ పోసుకున్నానండి. గిన్నె పెట్టేసి ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ అవుతుందండి. ఓకే అండి, ఆయిల్ హీట్ అయింది. తాలింపు గింజలు వేసుకుందాం. ఒక ఎండు మిర్చిని మిర్చిని కట్ చేసేసుకొని వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుందాం. సింపుల్గా చేసుకుందామండి, మరీ ఫ్రై కాదు, మరీ గ్రేవీ పులుసు కాదండి, మీడియం సైజ్ చేసుకుందాం. ఇలా అయితేనే ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాటు దొండకాయలు కదండి. ఓకే అండి, ఉల్లిగడ్డ ముక్కలు మగ్గిపోతున్నాయి. కొన్ని దొండకాయ ముక్కలు కూడా పడ్డాయండి ఇందులో. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసుకుందాం. నాటు దొండకాయ ముక్కలు వేసేసుకొని కలుపుకుందాం. ఓకే అండి, దొండకాయ ముక్కలు మగ్గిపోతున్నాయి. ఈ లోపల ఒక ఏదో ఒకటి మాట్లాడుకుందాం. ఇవి మగ్గే లోపల కొంచెం మంట తగ్గించుకోవాలండి, లేకపోతే మాడిపోయినట్టు అవుతాయి. ఈరోజు ఏం చెప్పదలుచుకున్నానంటే, వెనుకట రక్త సంబంధాలంటే ఆ ప్రేమలు వేరండి. ఇప్పుడు జనాలు ఎలా తయారయ్యారంటే, ఎవరికి డబ్బు ఉంటే వాళ్ళు, అంటే ఏ కొస అంటే ఓ రక్త సంబంధం ఉన్నా కూడా అమౌంట్ ఉంటే మా వాళ్ళే మా వాళ్ళే అని చెప్తారు. జాబ్ ఉంటే, గవర్నమెంట్ జాబ్ ఉంటే మా చుట్టాలే మా చుట్టాలే అంటారు. ఏది లేకుండా సొంతం అక్క చెల్లెలైనా అన్నదమ్ములైనా ఆస్తిపాస్తులు ఏమీ లేకున్నా కూడా పట్టించుకోవట్లేదండి.
డబ్బును బట్టి, జాబును బట్టి బ్లడ్ రిలేషన్ని కలుపుకుంటున్నారండి ఇప్పుడు. కానీ అలా నా ఉద్దేశం ఏంటంటే అలా వద్దు, కావద్దండి. మనిషిని మనిషిలా గుర్తించండి. బ్లడ్ రిలేషన్ని తక్కువ అంచనా వేయద్దు. ఆస్తిని బట్టి రక్త సంబంధం రాదండి. ఆస్తులు ఇవాళ ఉంటాయి, పోతాయి. చచ్చిపోయేనాడు ఎవ్వరూ తీసుకుపోయేది ఏమీ లేదండి. అదొక్కటి గుర్తుపెట్టుకోవాలండి. ఇవన్నీ నామమాత్రపాలే. నా ఉద్దేశం చెప్తున్నానండి. మీకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. అమౌంట్ ఉంటే అంత దూరంలో ఉన్నా కూడా మా వాళ్ళే, మా వాళ్ళే, మా వాళ్ళే అంటారు. దగ్గర వాళ్ళు కూడా ఆస్తి లేకపోతే ఏమీ ఉండదు, వాళ్ళు ఏం కానట్టు ఉంటారండి. అలా మాత్రం బిహేవ్ చేయొద్దని నా ఉద్దేశం అండి. ఏదైనా ఉన్నది ఉన్నట్టే చేయాలండి. ఎన్ని కోట్లు పెట్టినా, ఎన్ని సంపాదించినా కూడా బ్లడ్ రిలేషన్ దొరకడం కష్టం. కొంతమందికి నచ్చొచ్చు, నేను చెప్పేది నచ్చకపోవచ్చు కొంతమందికి. నచ్చే వాళ్ళకి చెప్తున్నానండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ చూడండి. నేను చాలా కష్టపడుతున్నాను, ట్రై చేస్తున్నాను. అసలు నాకు అసలు ఈ ఫస్ట్ ఈ వీడియో ఎలా తీయాలో కూడా తెలియదు. అసలు ఇప్పటికి కూడా ఏమీ తెలియదు. డైరెక్ట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఫోన్ కూడా కొంచెం బాగాలేదు. తీసుకున్నాక కొంచెం నేర్చుకొని ఇంకా మంచిగా చేయాలి. మీరు ఎంకరేజ్ చేస్తేనే కదండి నేను కూడా చేయగలను. ఈ మధ్య చాలా రోజులైంది వీడియోస్ చేయక. కొంచెం ఫంక్షన్ ఉంటే పో ఉంటే పోయి వచ్చాను. ఆ వీడియోస్ కూడా పెట్టాను కదండి. దయచేసి నా వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దగ్గరలోకి వచ్చాను వెయ్యికి. తొమ్మిది వందల ఎనభై రెండు మంది అయ్యారు. ఇంకొక పద్దెనిమిది మంది కావాలి సబ్స్క్రైబర్సు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుందామండి. ఏ షోయింగ్ అవసరం లేదు నా వరకైతే. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చూస్తూ ఉండండి. మూత పెట్టేసుకుందామండి, మగ్గుతుంది, టైం పడుతుంది. ఏ వంట చేసినా చాలా వరకు హెల్తీగా చేసుకోవాలండి. ఇప్పుడున్న జనరేషన్లో ఫుడ్ కూడా సరిగా ఉండట్లేదు న్యాచురల్గా. నేనైతే కొంచెం నువ్వుల పొడి చల్లుతున్నాను, హెల్త్కి చాలా మంచిదండి. ఏ వంట చేసినా కూడా నువ్వుల పొడి, పల్లీల పొడి చాలా వరకు హెల్త్కి సంబంధించినవి, ఆరోగ్యకరంగా ఉండేవి ప్రిపేర్ చేసుకోవాలండి. నువ్వుల పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి, పంటికి తగులుకుంటా.
ఇప్పుడు ఒక చెంచాడు సాల్ట్ వేసానండి. వేసుకొని కలుపుకోవాలి. దాదాపుగా మగ్గాయండి దొండకాయ ముక్కలు. ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసేసి కలిపేసాను. ఇప్పుడు కారం వేసుకొని కలుపుకోవాలండి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి కారం. హెవీగా ఉండొద్దు కారం, మరి తక్కువ ఉండొద్దు, మీడియం సైజులో ఉండాలి. ఓకే అండి, కొన్ని వాటర్ పోసుకుందాం. మరీ ఎక్కువ వద్దు, మరీ తక్కువ వద్దు, అంటే ముక్కలు ఉడకాలి కదండి. కొంచెం వాటర్ పోసాను. ఒక టెన్ మినిట్స్ అయితే అయిపోతుంది దొండకాయ కూర. మూత పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా దొండకాయ కూర రెడీ అయిపోయింది. ప్లేట్లోకి వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ చూసి చెప్తాను. బా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. దొండకాయ కూర, పళ్ళ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, ఇట్లా పక్కన ఒక రెండు మూడు లేనిది అసలు నాకు తినబుద్ధి కాదండి పచ్చళ్ళు. వావ్, సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్, సూపర్ ఉంది ఫ్రెండ్స్ దొండకాయ కూర. నువ్వుల పొడి వేసాను కాబట్టి టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఒకసారి నిమ్మకాయ కూడా కలుపుకుందాం. నిమ్మకాయ ముక్క చాలా టేస్టీగా ఉంటుందండి, పుల్ల పుల్లగా నిమ్మకాయ ముక్క కూడా సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా కంపల్సరీ
ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, bye friends.